ట్రాఫిక్ ఎక్కువ పెరిగిపోతుంది సార్ దీనిపైన మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నాను సార్ నా పేరు సి లోకేష్ రెడ్డి నేను కొత్తగా తమ్మలపల్లి నుంచి పలమనేర్ తేదీ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినాను ఇక్కడ ప్రధానంగా మన పలమనేరు టౌన్లో నేను గమనించగా తెలిసింది ఏంటంటే ఈ ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉన్నది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టైంలో ఎయిట్ థర్టీ ఆ టైంలో ఎక్కువ ఉంటుంది మళ్ళీ ఈవినింగ్ టైమ్స్ స్కూల్స్ వదులుతున్నారు కదా ఆ టైంలో కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి పలమనేరు ప్రజలు గమనించి వన్ సైడ్ పార్కింగ్ ముందు నుంచి ఎట్లయితే అమలు చేస్తున్నారో ఆ విధంగానే చేస్తే సరిపోతుంది అట్లే లోడ్ మన షాప్స్ ఉన్నాయి కాబట్టి రోడ్డు పక్కన షాప్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ షాప్స్ అన్లోడ్ కానీ లోడింగ్ కానీ చేసేటప్పుడు ఆ వెహికల్స్ ఎన్ రాత్రి పదకొండు పైన వచ్చేటట్టయితే అప్పుడు మనకి వెహికల్స్ తక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు అప్పుడు అన్లోడ్ చేయడము లేకపోతే లోడింగ్ చేయడము చేసుకుంటే బాగుంటుంది మార్నింగ్ లోపల చేసుకుంటే బాగుంటుంది అంతేగాని ఇట్లాంటి పీక్ పీక్ అవర్స్లో ఇట్లా సెలవులు ఉంటాయి ఆ టైంలో కూడా హెవీ ట్రాఫిక్ ఉంటుంది ఆ టైంలో మీరు రోడ్ రోడ్స్కి అడ్డంగా పెట్టి ఇట్లా వెహికల్ అన్లోడ్ చేయడము లోడ్ చేయడము చేస్తే మాత్రం వారిపై టౌన్సెన్స్ శాఖ బుక్ చేస్తాము అట్లే వెహికల్స్ అడ్డం పెట్టినందుకు దాని మీద కూడా అదే జనాలకి ఇబ్బంది ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే విధంగా చేసినా కూడా వారిపై ఆ విధంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము కాబట్టి అన్లోడ్ కానీ లోడ్ కానీ చేసేటప్పుడు రాత్రి పదకొండు పైన కానీ మార్నింగ్ ఉదయం ఐదు లోపల ఈ టైంలో మాత్రమే లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ చేసుకుంటే హెవీ వెహికల్స్లో బాగుంటుంది ఇప్పుడు కొన్ని వెహికల్స్ రోడ్లు ఖచ్చితంగా పెట్టస్తున్నారు దానివల్ల కొన్ని కూడా జరుగుతున్నాయి సార్ దానిపైన మీరు వాళ్ళకి ఏం చెప్తారు సార్ ఈ తోపుడు వన్ల వాళ్ళు కూడా ఈ గమనించింది ఏంటంటే రోడ్డుకి అడ్జస్ట్లో పెడతారు కొనుక్కునే వాళ్ళంతా రోడ్డు మీద నిలబడి కొనుక్కోవడం వెహికల్స్ ఆపి కొనుక్కోవడం ఇట్లా చేస్తున్నారు అట్లా చేయడం వల్ల వెనకలు వచ్చే వెహికల్స్ వాళ్ళకి డాష్ ఇచ్చి రోడ్ డాష్ ఇస్తాయి ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి జరుగుతున్నాయి కాబట్టి పెద్దగా అనిపించలేదు కానీ ఆ చిన్నవి కూడా జరగకూడదు కాబట్టి మీరు రోడ్డుకి కనీసం ఒక ఆరు అడుగులు లోపలికి పెట్టుకుంటే బాగుంటుంది కనీసం వచ్చి వెహికల్ ఆపి ఆ కొనుక్కోవడానికి దీనికి కూడా బాగుంటుంది తోపుడు బండి ఈసారి రోడ్డు మీద అడ్డంగా పెట్టిన రోడ్డుకి అడ్జస్ట్గా పెట్టి ఆడ ఇట్లా వ్యాపారం చేసినా కూడా వాళ్ళపై కూడా ఈ టౌన్ మిషన్స్ యాక్ట్ కింద కేసెస్ బుక్ చేసి కోర్టులో వాళ్ళని ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి వాళ్ళతో ఫైన్లు కట్టేయాల్సి వస్తుంది ఓపెన్ సార్ దీనిపైన మా వాళ్ళు రోజు బ్లూకోర్ట్ వాళ్ళు ఆల్రెడీ కేసెస్ ఏమంటే రెండు మూడు బుక్ చేస్తున్నారు ఈ ఇప్పటి నుంచి ఎక్కువ బుక్ చేసాము అట్లే తాగి నడపడం కూడా చాలా చేస్తున్నారు రోజుకి ఒక కేసు రెండు కేసులు అట్లా బుక్ చేస్తున్నాయి ఇప్పటి నుంచి ఎక్కువ బుక్ చేస్తాం ఎందుకంటే ఇంతకుముందు అంతా విజయవాడ అదే విశాఖపట్నం వెళ్ళడం వల్ల స్టాఫ్ తక్కువ ఉన్నారు వాళ్ళందరూ తిరిగి వచ్చేసినారు కాబట్టి మా స్టాఫ్ సహాయంతోను అట్లే డ్రంక్ అండ్ డ్రైవ్ ప్లస్ ఓపెన్ డ్రింకింగ్ ఎక్కువ బుక్ చేస్తాం మీకు ఒకవేళ తెలిసినా కూడా ఎక్కడన్నా మీకు న్యూసెన్స్ అనిపించినా కూడా తాగి ఏమన్నా ఇట్లా తాగుతున్నారని తెలిసినా కూడా మాకు కాల్ చేస్తే మేము అక్కడికి రావడానికి ఛాన్స్ ఉంటుంది ఎందుకంటే మనకు ఉండే స్టాఫ్ తక్కువ ఉన్నారు టౌన్ అయినా కూడా అందరూ అటాచ్మెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇట్లా టౌన్ అయినా కూడా తక్కువ ఉండడం వల్ల అన్ని చోట్ల తిరగలేకపోతున్నాము మీరు పబ్లిక్ మాకు హెల్త్ అదే వాళ్ళు ఎక్కడ నాకు తాగున్నా కూడా చెప్తే మేము అక్కడికి రీచ్ అయ్యి వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయడానికి అవకాశం ఉంది టైం ఆల్రెడీ రోజు ఫైన్స్ అయితే ఇంపోజ్ చేస్తున్నాము ఈ యూత్ స్లోగా వెళ్తే బాగుంటుంది ఎందుకంటే లైఫ్ చేయడం చాలా అప్పటికి సరదాగా ఉంటుంది కానీ పొరపాటున ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు పొరపాటున కింద పడినప్పుడు మీరు మీకు అదే మీకు దెబ్బలు తగడమే కాకుండా ర్యాష్ ఫాస్ట్గా పోవడం వల్ల కింద పడినప్పుడు ఆపోజిట్ వాళ్ళకు కూడా గాయం అయ్యే ఛాన్స్ ఉంటుంది మన ప్రాణానికే ప్రమాదం కాబట్టి ర్యాష్ డ్రైవింగ్ స్లోగా వెళ్తే బాగుంటుంది ఈసారి బుక్ చే అదే ఒకవేళ బుక్ చేస్తే మాత్రం టూ అదే ర్యాష్ డ్రైవింగ్ కింద కూడా కేసు బుక్ చేయాల్సి వస్తుంది ఆల్రెడీ మన చిత్తూరు టౌన్లో ట్రాఫిక్ వాళ్ళు బుక్ చేస్తున్నారు మేము కూడా ఇప్పుడు నుంచి ర్యాష్ డ్రైవింగ్ కింద బుక్ చే బుక్ చేస్తే వాళ్ళకు ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల మీద ఏ టూగా బుక్ చేయాల్సి వస్తారు అలాంటప్పుడు అనవసరంగా మీరు కోర్టుకు తిరగాల్సి వస్తుంది భవిష్యత్తులో కూడా ఈ కే కేసులు ఉండడం వల్ల చదువుకునే పిల్లల మీద వీళ్ళ మీద అనవసరంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ర్యాష్ డ్రైవింగ్ తగ్గించుకొని హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్తగా వెళ్తే బాగుంటుంది